మనకు దయచేసిన ఈ శుద్ధీకరణ కూడికను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు రాత్రి ఈ శుద్ధీకరణ కూడికలో చేరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట అందరికీ ప్రత్యేకంగా వందనాలు. Praise the Lord. ఈ సమయంలో ఆధ్యాత్మిక జీవితంలో ఒక ఉన్నతమైన అనుభవాన్ని, ఒక శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని చూడడానికి మనం కలిగి ఉండవలసిన ఒక గొప్ప అనుభవాన్ని గురించి ఈరోజు మీతో పంచుకోబోతూ ఉన్నాను. Praise the Lord. అది నేనైతే అంటాను, నేను ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని ఆధ్యాత్మిక జీవిత అభివృద్ధికి అది ఒక శ్రేష్టమైనటువంటి తాళం చెవి లాంటిది. ఈ అనుభవాన్ని చాలామంది గుర్తించకపోవటం మూలంగానే తమ ఆత్మీయ జీవితంలో బహుగా నష్టపోతున్నారు. ఆ అనుభవాన్ని గుర్తించిన వారు మాత్రమే, గుర్తించినంత మేరకు మాత్రమే వారు ఎదుగుతూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పబోతున్న ఈ అనుభవం చాలా ప్రాముఖ్యమైనది. మీకు నేను చెప్పాలనుకున్న విషయాన్ని మాత్రం మీ అంతరంగంలో చేరవేసి మిమ్మల్ని పంపించేస్తాను. ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా మీరు ఇంటి దగ్గరికి వెళ్ళాక వ్యక్తిగతంగా ప్రార్థనలో గడపండి. ఆదికాండం 4వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చూస్తాం. యెహోవా అంటున్నాడు, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడని కయీనును అడగగా అతడు, నాకు తెలియదు, నేనేమన్నా వానికి కావలి వానినా? సహజంగా కయీను గురించి మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు కొత్త విషయం గుర్తు చేశాడు. తమ్ముడికి నేనేమన్నా కావలి వాడినా? అరే అడుగుతున్నాను, నువ్వు చెప్పాలి కదా నాకు. అడిగేది సృష్టికర్త అయిన దేవుణ్ణి కదా. నీ తమ్ముడు ఎక్కడంటే నేను నీకెందుకు చెప్పాలి? చూడండి, మనుష్యునిలో కనిపిస్తున్న భయంకరమైన పాపము యొక్క ఫలాలలో మొదటిది. మొదటి పాపం అనేటువంటిది అవిధేయత ద్వారా ప్రవేశిస్తే ఆ పాపం అనేది ఫలాలు కాయడం ప్రారంభించినప్పుడు ఇచ్చినటువంటి మొదటి ఫలం ఇది. ఏమిటంటే జవాబుదారీతనం అనేటువంటిది కలిగి ఉండడానికి ఇష్టపడని ఒక గుణం, లెక్క చెప్పడం. ఒక మనుషునికి అసలు లెక్క చెప్పడం అనేటువంటిది ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు.
నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడంటే నేను నీకు ఎందుకు చెప్పాలి, నేను కావలి వాడినా, నేను లెక్క చెప్పాల్సిన పని నాకు ఉండకూడదు. ఇలా ఆలోచించి కయీను ఏం చేశాడంటే, అబ్బాయి ఇక దేవుడు దేవుడు అంటే కుదరదు, ఎందుకంటే దేవుడు ప్రతిదానికి లెక్క అడుగుతున్నాడు, నీ తమ్ముడేడు అంటాడు, నేను ఇచ్చిన అనుభవాలు ఎక్కడ ఉన్నాయి అంటాడు, స్వేచ్ఛ ఉండదు నాకు, ప్రతిదానికి నేను లెక్క చెప్పాల్సిందే, ప్రతిదానికి నేను లెక్క చెప్పాల్సిందే అని లెక్కలు అడుగుతూ ఉంటాడు. ఈ అకౌంటబిలిటీగా నేను కొనసాగడం నాకు ఇష్టం లేదు అని చెప్పి యెహోవా సన్నిధిలో నుంచి నేను పారిపోదామని నిర్ణయానికి వచ్చేసాడు. దేవునినే వదిలిపెట్టేద్దామనే నిర్ణయానికి వచ్చేసాడు. చూడండి, లెక్క చెప్పడం అనేటువంటిది ఎంత భయంకరంగా కయీనుకి బాధ కలిగించిన అంశంగా ఉందో చూడండి. పిల్లరా, ఆత్మీయుల జీవితాల్లో కూడా మనం గమనించినప్పుడు, మన జీవితంలో కూడా దేవుని మార్గాల్లోనికి వచ్చిన తర్వాత, యేసు ప్రభుని వెంబడించడం ప్రారంభించిన తర్వాత, యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిస్సు పొందిన తర్వాత కూడా మనం ప్రభులోనికి వచ్చాము అని చెప్తూ స్వేచ్ఛగా ఉండడానికే ఇష్టపడతాం. అసలు లెక్క చెప్పడం అనేటువంటిది అది ప్రాముఖ్యమైన విషయము అనేది మనం అనుకోము. లెక్క ఒకరికి లెక్క చెప్పాలి అనే వంటి అంశం అనేది అసలు అదొకటి ఉందని, దానికి ఒక దైవికమైన ప్రాధాన్యత ఉందని మనం ఊహించము. ఊహించినా కూడా దాన్ని మనం యాక్సెప్ట్ చేయం. బట్ ఆ అనుభవం కనుక మనం కలిగి ఉండగలిగితే చాలా గొప్ప దీవెనలు పొందుతాం. ఆ అనుభవాన్ని లేకపోతే దేవుడు దాని విషయంలో న్యాయపీఠం దగ్గర నిలబడినప్పుడు, లెక్క అడిగినప్పుడు మనం నష్టపోయిన వారుగా కనిపిస్తాం. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో పౌలు ఈ మాట జ్ఞాపకం చేస్తాడు. కాబట్టి అసలు నాకు నా జీవితానికి లెక్క చెప్పడం అనేది లేదు అన్నట్లుగా ఒక ఆత్మీయుడు ఆలోచించకూడదు, బ్రతకూడదు అనేది ఈ వాక్యం మనం గుర్తు చేస్తున్న సత్యం. ఈ రోజున సంఘాల్లో చూడండి, అసలు మా నువ్వు ఆదివారం ఎందుకు రాలేదు అనే లెక్క ఎప్పుడన్నా నీ కాపరికి చెప్తావా? లేదు. అసలు బల్ల ఎందుకు తీసుకోవట్లేదు? లేదు, లెక్కలేదు. అసలు నువ్వు దైవికంగా నువ్వు ఏ విధంగా ఉంటున్నావు అనే లెక్క అడగడానికి కాపరికి దమ్ము ధైర్యం లేనిటువంటి కాపరులుగా ఉంటున్నారు ఈరోజు సేవకులు. కారణం, అడిగితే వాళ్ళు ఎక్కడ బాధపడతారు, అడిగితే నీకు చెప్పేది ఏంటనుకుని ఎక్కడ నొచ్చుకుంటారు. కయీను యెహోవా సన్నిధిలో నుంచి పారిపోయి వెళ్ళిపోయినట్టుగా అసలు మందిరాన్ని వదిలిపెట్టి, దేవుని వదిలిపెట్టి ఎక్కడ దూరం అయిపోతారో అని కాపరులు ఆలోచించాల్సిన, నలిగిపోవలసిన పరిస్థితుల్లో కనపడుతున్నారు.
అసలు నన్ను అడిగేవాడు లేడు, నాకు చెప్పేవాడు లేడు, నేను కాపరి కూడా నా సేవకుడికి కూడా నేను చెప్పినట్టే వింటాడు, వినకపోతే ఆ లెక్కలు వేరే ఉంటాయి అన్నట్లుగా ఆలోచించే ధోరణి మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో కదా. ఎందుకంటే సంఘాలు పెరిగిపోయాయి, సేవకులు అందుబాటులోకి వచ్చేసారు, వాక్యం విరివిగా దొరుకుతుంది, ఇంకా ఆ అనుభవాలు ఏవేవి కావాలో వాళ్ళకన్నీ దొరుకుతున్నాయి. నువ్వు కాకపోతే ఇంకో సేవకుడు ఉన్నాడు, ఈ సంఘం కాకపోతే ఇంకో సంఘం ఉంది, ఈ వాక్యం కాదు ఇంకొక వాక్యం మాకు దొరుకుతుంది, ఇక్కడ కాకపోతే మేము ఇంకో చోట బల్ల తీసుకుంటాం, ఇక్కడ కాకపోతే మేము ఎలా అయినా ఉంటాం. అంటే మాకు తెలియని విషయాలు ఏం కాదు మీరు చెప్పేయి. అది అంత మాత్రానే నేను మీకు లెక్క చెప్పాల్సిన అవసరం ఏంటి? నాకు నచ్చినప్పుడు నేను వస్తా, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటా, నాకు నచ్చినంతలో నచ్చిన రీతిలోనే నచ్చిన విషయాల్లోనే నేను ప్రవర్తిస్తా, నేను నా కుటుంబం ఇలా ఉంటుంది, నీకు ఓకేనా కాదా అన్న రీతిలో ఆలోచించే భయంకరమైన రోజులలో ఆత్మీయులుగా ఉన్న వారి సంఖ్య చూస్తే లక్షల లక్షల లక్షలుగా పెరిగిపోతుంది. ఆత్మీయత యొక్క పరిమాణం చూస్తే ఇంచెలించెలుగా ఇంచెలించెలుగా తగ్గిపోతుంది. అన్యం కాదు, అది పొట్టు పొట్టది. లెక్క అడిగేవారేరి, లెక్క చెప్పేవారేరి. అక్కడ వేల మంది సంఘాలు పోయినా, వందల మంది వచ్చినా, 10 మంది ఉన్నా, 50 మంది ఉన్నా, వారిలో అసలు దేవునికి నేను లెక్క చెప్పాలి, నా కాపరికి నేను లెక్క చెప్పాలి, సంఘములో సేవకుడు అంటే సేవకురాలంటే నన్ను గురించి నా కుటుంబం గురించి రేపు పొద్దున దేవుని ఎదుట లెక్క అడిగితే వారే కదా నా గురించి చెప్పాల్సిన వారు, అందుకే కదా నాకు వారు నియమించారు. సో నేను ఏం చేస్తున్నాను నా ఆత్మీయ జీవితంలో వారి విషయాలలో అన్న ధ్యాస లేదు. నాకంటే చిన్నవాళ్ళు కదా, వీళ్ళకి నేను ఎందుకు లెక్క చెప్పాలి? నేను అంటాను, మోషే చిన్నవాడు, అహరోను పెద్దవాడు. కానీ అహరోను మోషే కంట లోబడుతున్నాడంట. ఎట్లా లోబడుతున్నాడంటే, మోషే అహరోనుకి ఏలిక ప్రభు అంట. అంటే ఏలువాడు, పరిపాలించు. ప్రతిదీ కూడా దేవుడు యెహోవా మోషేకి సెలవిస్తే మోషే వచ్చి అహరోనుకు చెప్తాడు, అహరోను జరిగిస్తాడు. ఎరా తమ్ముడు, అన్నయ్యను కదా, ఈ కొలతలు నీకు చెప్పాలా, ఈ బరువు నీకు చెప్పాలా, ఈ వస్త్రాల గురించి నీకు చెప్పాలా, ఈ కర్ర గురించి నీకు చెప్పాలా? అన్నయ్య, నువ్వు అన్నయ్య అయితే అయ్యావు, కానీ ప్రభు నియమం ఇది. ఏమి నియమం? ప్రభు మనకు పెట్టిన క్రమం కదా ఇది. నేను అడిగినప్పుడు వయసు ఎంత, ఎప్పుడు, ఏంటి కాదుమా, నియమం ఇది. అసలు నువ్వు ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని అడిగే హక్కు అధికారం ప్రభు అనుగ్రహించాడు. అలా సేవకులు అలా లేకపోతే గద్దించేటువంటి రైట్ ప్రభు వలన కలిగింది.
మరి మన మనసులో ఎందుకు ఒప్పుకోవట్లా? అసలు ఎందుకు లెక్క చెప్పడానికి ఇష్టపడట్లా? అలా లెక్క చెప్పినప్పుడు కూడా సరిగా లేరు, సరిగా లేరు, తప్పులు ఎందుకు వెతుకుతున్నావు? అలా లెక్క చెప్పడానికి నీ మనసులో సహించక మందిరానికి, కూటాలకి, ఆ ప్రార్థనలకి క్రమక్రమంగా సేవకులతో సాన్నిహిత్యంగా జీవించే సంఘంతో దగ్గరగా బ్రతికే ఆ అనుభవాలకు పరిధులు ఎందుకు తీసుకుంటున్నావు? చెప్పాలి, నేను ఏం చేస్తున్నాను, ఎక్కడుంటున్నాను, ఏం జరిగిస్తున్నాను, అసలు ఎందుకు బల తీసుకోవట్లేదు, ఎలా తీసుకుంటున్నాను, ఎందుకు ఆదివారం రావట్లేదు, ఎందుకు నేను సరిగా దేవుని పని చేయలేదు, ఎందుకు పరిచర్య చేయలేదు, ఎందుకు అసలు ఏం జరుగుతుంది, అడిగితే ఆన్సర్ ఏది నా దగ్గర అనే భయం ఉండాలి. చేయకూడదు వాళ్ళని. ఆ విషయాన్ని ఎప్పుడు కూడా మేనేజ్ చేయడానికి ట్రై చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు. అననీయ సిఫోరా దైవజనుడైన పేతురు దగ్గర అబద్ధాలు చెప్తే ఏం జరిగింది? ఇంతకే అమ్మాం, ఎంతే వచ్చింది, దానికి చాలా లెక్కలు ఉన్నాయిలే. ఏం జరిగింది? అబద్ధం. అబద్ధం యొక్క ఫలం ఏంటి? చచ్చిపోయారట అక్కడే. అంటే ఆధ్యాత్మిక జీవితంలో జీవము గల దేవుని సంఘంలోనికి మరణం అక్కడే వ్యాపించింది, అప్పుడే ప్రారంభమైంది. జీవము గల దేవుని సంఘములో ఉజ్జీవంతో 3000 మంది, 5000 మంది, అనుదినము వేల వేల మంది ప్రకటించబడుతూ ఉంటే సేవకుడి దగ్గర భయం లేకుండా తన జీవితంలో లెక్కెందుకు చెప్పాలి అనే ధీమాతో అబద్ధం ప్రారంభించగా అక్కడ మొదలైంది చావు, అక్కడ మొదలైంది జీవం లేని అనుభవాలు సంఘంలో ఆదిమ కాలంలో. అపోస్తల కార్యం 5వ అధ్యాయంలో మనం చూస్తాం. రోజు ఎంత ఎంత ధైర్యంగా అబద్ధం చెప్పేస్తామంటే, ఎంత ధైర్యంగా అబద్ధం చెప్పి తప్పించేసుకుంటామంటే ఆత్మీయతలో అసలు ఆలోచిస్తే బుర్ర బద్దలైపోద్దా. అమ్మో, ఇంత గొప్ప భక్తుడు కదా, ఇంత గొప్ప భక్తురాలు కదా, ఇంత అనుభవం ఉంది కదా, ఇలాంటి సాక్ష్యాలు చెప్పారు కదా, మరి ఎలా చెప్పేస్తున్నారు అబద్ధం, ఎలా మాట్లాడేస్తున్నారు అంత ఈజీగా, ఎలా కవర్ చేసేస్తున్నారు ఈ అనుభవాన్ని అంటే, ఆ భయం లేని పరిస్థితిని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. అలా విచ్చలవిడిగా ఉండడానికైతే సంఘం అవసరంలా, సేవకుడు అవసరంలా, దేవుని వాక్యం అవసరంలా, ఆత్మిక అవసరంలా. నచ్చినట్టుగా చేసుకునే అనుభవమే కనుక అయితే అసలు దేవుడు అవసరంలా మనకి కదా, భక్తి అవసరం లేదు కదా. కొంతమందిని అడిగితే ఎంత రివర్స్ సమాధానం చెప్తారు తెలుసా? అడగాలంటే భయం వేస్తుంది ఆ లెక్క, ఇలా ఎందుకు చేస్తున్నా అసలు వాళ్ళ ఆన్సర్ ఎంత అగ్రెసివ్గా వస్తుందంటే బిడ్డలరా, ఆ అగ్రెసివ్కి ఒక వారం రోజులు అన్నం తినకూడదు అని బాధ వేసి, ఈ బాధ మనం ఎక్కడ పడతాంలే అని చెప్పి అదేదో ప్రభు దగ్గర బాధపడదాం అడగడం మానేయాల్సి వస్తుంది. ప్రతి దానికి మనం లెక్క చెప్పని భయముతో విశ్వాసి గడగడ గడగడ అలా వణుకుచు సంఘము దేవుణ్ణి సేవించాలి. అది ఆదిమ దినాలలో ఉన్న అనుభవం. అది మనం గతాలలో, బాల్య దినాలలో, సంఘాలలో ప్రారంభంలో చూసింది. ఇప్పుడు కార్పొరేట్ బిజినెస్ లాగా సేవలు మారిపోయి భయంకరంగా ప్రజలకు ఆకర్షణీయమైన పథకాలు పెట్టిన ప్రభుత్వాల్లాగా సంఘాలు విశ్వాసులను ఆకర్షించడానికి అనేకమైనటువంటి వరాలను, తలాంతులను, వారికి వచ్చే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ని ఎరగావేసి ఆత్మీయతలో చచ్చిన స్థితిలో తీసుకువెళ్ళిపోతున్నారు. బిడ్డలారా, గుర్తుపెట్టుకుందాం, మనం లెక్క చెప్పాలి. లెక్క చెప్పడానికి ఎదిరించే గుణాన్ని అసలు ఎప్పుడు కోరుకోవద్దు. సౌలు ఏం చేశాడు మీకు తెలుసు కదా. సౌలు, దేవుని అభిషేకం ఉంది, దేవుని పిలుపు ఉంది, దేవుని ఏర్పాటు ఉంది. సమూయేలు చెప్పాడు, నువ్వు వెళ్ళి యుద్ధం చేసిరా అమాలేకుని చంపి. సమూయేలుకి దేవుడు చెప్పాడు సౌలును పంపించి యుద్ధం చేయమని. ఇప్పుడు సమూయేలు లెక్క ఏంటి తెలుసా? దేవుని దగ్గర ఉండి, ప్రభువా, నువ్వు సౌలుని పంపించమని చెప్పావు, అమాలేకులతో యుద్ధం చేయమని నేను చెప్పానయ్యా. అమాలేకులతో యుద్ధానికి సౌలు వెళ్ళాడు, ఒక్కరిని కూడా బ్రతకనివద్దన్నావు, ఒక్కరు కూడా బ్రతకూడదయ్యా. సౌలు చేతులు బలపరచు నాయన, సౌలు డాలును బలపరచు నాయన, సౌలు ఖడ్గాన్ని బలపరచు నాయన. అయ్యా, నువ్వు చెప్పిన పని చక్కగా చేయడానికి సౌలు యొక్క సైన్యాన్ని నువ్వు కావలిగా ఉండి కాపాడి నువ్వు సైన్యాధిపతి నడిపించయ్యా అని సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. ఓకే, ఈ సమూయేలుతో ప్రభు అన్నాడు, ఇంకా చాలే, సౌలు దగ్గరికి వెళ్ళి. సౌలు దగ్గరికి వెళ్తున్నప్పుడు సమూయేలు మనసులో ఉన్నది ఏంటి తెలుసా? దేవానికి స్తోత్రం, నువ్వు వెళ్ళమన్నావంటే నువ్వు చెప్పిన పని సౌలు పూర్తి చేసి ఉంటాడయ్యా అని సంతోషంతో సౌలు గారి యొక్క రాజభవనంలోకి వెళ్తాడు. అక్కడ శబ్దాలు వినపడుతున్నాయి. ఆ శబ్దాలు ఏం శబ్దాలు తెలుసా? అమాలేకీయుల యొక్క గుర్రముల శబ్దాలు. గుండె పగిలిపోయింది సమూయేలు. సౌలా, నువ్వు యెహోవా చెప్పిందని చేసావా? నెరవేర్చావా? నెరవేర్చాను. నీ దేవుడు యెహోవాకు జయము శుభం కలిగిన. మన శబ్దాలు ఏంటి అంటే, ఆటి లెక్క నీకు అవసరం, ఆటి లెక్క వచ్చి బలి అర్పించు. కాదయ్యా, చిన్న పిల్లల్ని కూడా ఉంచొద్దు అన్నాడు కదా, పశువులు కూడా బ్రతకనివద్దు అన్నాడు కదా, అది చేసావా? ఆ మాటలు నువ్వు మాట్లాడకూడదు, అట్లాంటి లెక్కలు నీకు అవసరం లేదు. మరి నీ పని ఏంటి? వచ్చి వాక్యం చెప్పు, నేను ఇచ్చింది తీసుకో.
నేను పెట్టింది తిను, నీకు ఎక్స్ట్రా లెక్కలు అవసరం లేదు. అలా కాదు, అలా అయితే దేవుడైన యెహోవాకు మాట వినడం సంతోషం కదా, నేను ప్రభు బాధపడతాడు, నేను బలి అర్పించలేనని నేను వెళ్తున్నానంటే ఎక్కడికి వెళ్తావని అంగీ పట్టుకున్నాడంట. అంగీ పట్టుకున్నాడంట. నన్ను వదులు అంటే వదలకపోతే దైవజనుడు చొక్కా చినిగిపోయిందంట. ఎంత భయంకరం అండి. ఊరిక బైబిల్లో చదువుతాం మనం, సౌలు కుటుంబం నేరసిల్లిపోయింది, సౌలు డాలు విసిరివేయబడింది, సౌలు ఊరికనే అవుతుంది. అంత భయంకరమైన స్థితి. లెక్క చెప్పడం, ఆ అకౌంటబిలిటీకి ఇష్టపడని హృదయం అది. ఎవరికైనా తనకే చెప్పాలా, తనే చెప్పాలి. ఎవరికైనా, ఎవరైనా తనకే చెప్తే ఒప్పుకోరు. ఏదైనా ఆయన చెప్పాడు అందరూ వినాలి, ఈయన వినడు. ఇంట్లోనూ అలా జరుగుతుంది, సంఘంలో అలా జరుగుతుంది, దేవుళ్ళలో అలాగే జరగాలి. అమ్మా భయంకరం, అది భయంకరం. కానీ దావీదు అలాంటి వాడు కాదు కదా. దావీదు హృదయానుసారుడు కదా, వర్ధిల్లిన మనుషుడు కదా. ఎందుకో తెలుసా? లెక్క చెప్పమని అడిగినప్పుడల్లా లెక్కల్లో తేడా వస్తే తన కన్నీటితో పరుపు తేలియాడేలా ఏడ్చి ఏడ్చి ప్రార్థన చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ హంతకుని నేనేనయ్యా, ఆ దోషిని నేనేనయ్యా, నన్ను క్షమించు, నన్ను కనికరించమని అడుగు, ప్రభు నన్ను అడుగు. బిడ్డలారా, ఆ గుణం మనకు కావాలి ఈ రోజుల్లో. అది నిజమైన భక్తి. విచ్చలవిడిగా నీ ఇష్టానుసారంగా జీవించడానికి సంఘం నీకు అవసరం లేదు, సేవకు నీకు అవసరం లేదు, నీకు బల్లారాధన అవసరం లేదు, అసలు బాప్తిసం అవసరం, భక్తే అవసరం లేదు. అలా నీ కుటుంబం సంఘంలో పెరగాలనుకుంటే వేస్ట్, అది కరెక్ట్ కాదు. ఇది మీ గుండెల్లో రాసి ఉంచుకోండి. ఈ చర్చికి వస్తున్నాం అంటే ఈ చర్చిలో నుంచి నేను ప్రభుని ఎదుర్కోవాలి, ఈ కాపరి నా గురించి లెక్క చెప్పాలి. మేమందరం కలిసి ఒక సంఘంలో, ఒక మందిరంలో, ఒక కాలనీలో ఉన్నట్టుగా రేపు పరలోకంలో ఉండాలి. హల్లెలూయా. ఆ ఏక మనస్క, ఆ అనుభవం కావాలి. ఈ నియమాన్ని తప్పిన వాళ్ళు మీతో మాట్లాడుతుంటారు కొంతమంది, దాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు, వాళ్ళు చేసేది కరెక్ట్ అన్నట్టుగా సమర్థించుకుంటారు. వాళ్ళు మీరు ఏం అనొద్దు, ఒక కంట కనిపెట్టండి అంతే. చూడా, వాక్యం తెలియదురా నీకు, మా నీకు వాక్యం అర్థం కాలేదు, ఉపదేశం అర్థం కాలేదు అని జాలిపడండి, ప్రార్థించండి. మనం మాత్రం ఆ ఉపదేశం నిలబడదాం. Praise the Lord. లెక్క అప్పగించవలసిన వారమై దేవుణ్ణి ఆ భయంతో మనం ఉండాలన్న జ్ఞానంతో దేవుణ్ణి సేవిద్దాం. దేవుడు అట్టి కృపతో మనల్ని నింపునుగాక. ప్రార్థన చేసుకుందాం.
ఒక్కసారి మీరు మీ ఆధ్యాత్మిక జీవితాల మీద ముద్ర వేయండి. గొడవైన మా తండ్రి, పరిశుద్ధుడగు దేవా, ఈ రాత్రికాల సమయంలో సంఘమంతయు మేమందరము నీకు లెక్క చెప్పాలి. మేము సేవకునిగా ప్రతి వాని విషయం లెక్క చెప్పాలని మీరు నియమించిన ఈ నియమాన్ని సంఘముతో పంచుకొని ఉండగా మేమందరం మీ నియమములో ముద్ర వేయబడి కొనసాగే కృపనివ్వండి. అన్ని విధాలుగా మీరు ఆశీర్వదించండి ప్రభువా. మేము జవాబుదారీతనాన్ని మా ఈ విషయమై, మా కుటుంబ విషయమై, మా భక్తి విషయమై, ఖచ్చితముగా మా బిడ్డల విషయమై కలిగి ఉండి నీలో ఫలించడానికి మీరు సహాయం చేయండి. నీ న్యాయపీఠం ఎదుట బహుమానం పొందే బిడ్డలకు ఉండడానికి మీరు సహాయం చేయండి. అన్ని విధాలుగా మీరు దీవించి నీ సన్నిధిలో నిలపమని యేసయ్య పేరిట అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.